Morning everybody. అందరూ కామన్గా అయితే ఈ మధ్యాహ్నం 3 గంటలకు నానబెట్టేసి నైట్ గ్రైండ్ చేసుకొని మార్నింగ్ దోశ వేసుకుంటారు కదా ఫ్రెండ్స్. సో నేను రివర్స్ చేశాను అనమాట. సో నైట్ టైం దోశ తినాలి అనే ఉద్దేశంతో గెస్ట్ వస్తున్నారనమాట. సో దానికోసం అనేసి నైట్ నానబెట్టుకున్న మినప్పప్పు ఫ్రెండ్స్, రైసు, ఇడ్లీ రవ్వ. సో ఇది వచ్చేసి కంప్లీట్లీ హెల్తీ అనమాట. సో ఈ రైస్ కంటే కూడా మనం సీడ్స్ ఎక్కువ ఎంకరేజ్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో ఇడ్లీ ఈరోజు నేను ఇప్పుడు గ్రైండ్ చేస్తున్నాను అనమాట. మార్నింగ్ టైము ఇప్పుడు గ్రైండ్ చేస్తే నైట్కి పిండి అంతా బాగా నానుతుందన్నమాట. నేను మినుములు ఎక్కువ తీసుకున్నాను ఫ్రెండ్స్, రైస్ కంటే కూడా మినుములు కంటెంట్ ఎక్కువ ఉందన్నమాట. సో అవి బేడలు అయితే కనుక అంత రిస్క్ ఉండదు. నార్మల్గా పండినవి అయితే ఫ్రెండ్స్ పొట్టు ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఆ పొట్టు తొలగించేసరికి నాకు చాలా టైం పట్టింది ఉన్నాను కాబట్టి నార్మల్ గ్రైండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, మిక్సీలోనే వేసాను అనమాట. సో పొట్టు ఇంకా అక్కడక్కడ నిలిచి ఉంది అనమాట. సో నో ప్రాబ్లం, ఇది హెల్త్కి మంచిది అనమాట. పొట్టు ఉన్నా కూడా పీచు ఉంటుంది అందులో. ఇప్పుడు నేను అది రవ్వ తీసుకున్నాను. రవ్వ మినుములు ఎక్కువ, రైస్ తక్కువ అనమాట ఫ్రెండ్స్. మామూలుగా ఉడికించిన అన్నం కూడా యాడ్ చేస్తారు. సో నేను దానికి బదులుగా బొరుగులు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఒక రౌండ్కి బొరుగులు కూడా కొంచెం వేసుకోవడం వల్ల టేస్ట్ వస్తుందన్నమాట దోశ. సో కొంతమంది అనవసరంగా వాదిస్తుంటారు ఫ్రెండ్స్, నేను ఇలా చేస్తాను అలా చేస్తానని. సో మనకు నచ్చినట్టు, మనకు తెలిసినట్టు, మన టేస్ట్కి తగినట్టు మనం చేసుకోవాలి అంతేకాని సో ఇతరులు ఫాలో అయ్యేలాగా మనం కూడా అలానే చేయాలని ఏమీ లేదనమాట. దోశ విషయం అనే కాదు కానీ ఫ్రెండ్స్, సో ఏ విషయంలో అయినా కూడా మనకు నచ్చినట్టు మనకు తెలిసినట్టు ఫాలో అవ్వడం బెస్ట్ అనమాట. సో ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళలాగా మనం చేయాలి, ఎదుటి వాళ్ళలాగా మనం ఉండాలి అని అనుకోవడం చాలా పెద్ద మూర్ఖత్వం అనమాట ఫ్రెండ్స్. లాస్ట్ టిప్ అనమాట ఫ్రెండ్స్. అంతా గ్రైండ్ చేస్తున్నాను పిండి అంతా చూడండి. ఎక్కువ ఇందులో అవి బొరుగులు, రవ్వ, తర్వాత మినుములు ఎక్కువ కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. రైస్ అయితే చాలా తక్కువ ఉందన్నమాట. సో ఎప్పుడు దోశ వేసుకున్నా ఇలానే ప్లానింగ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మినుములు కూడా మనకు చాలా బలం అన్నమాట ఫ్రెండ్స్. ఎక్కువ మినుములు తీసుకోవాలన్నమాట. నా దగ్గర అయితే సంవత్సరానికి సరిపడా అంత స్టోర్ అయి ఉన్నాయన్నమాట ఫ్రెండ్స్. అవి పాడైపోతాయి అనే ఉద్దేశంతో నేను సో వీకెండ్లీ వన్ టైము ఇలా మినుములు అయిపోచేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
చట్నీ కోసం అనేసి పచ్చి కొబ్బరి కోసము నేను ఎండు టెంకాయ తెప్పించుకున్నాను అనమాట ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది పగలగొట్టేసి కొబ్బరి తీసి చట్నీ చేస్తున్నాను. కొట్టాను ఫ్రెండ్స్. టెంకాయ అయితే చాలా లేతగా ఉందన్నమాట. కొబ్బరి కూడా కొంచెం టేస్ట్ చేశాను, చాలా లేతదనమాట. వాటర్ కూడా ఎక్కువ ఉండే, సో వాటర్ అయితే <laughs> చాలా బాగా తాగేసాను అనమాట. వాటర్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో నుంచి కొబ్బరి అంతా తీసేసి చట్నీ చేస్తున్నాను అనమాట. సో దోశలోకి సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్.
ఇవి కొంచెం బాయిల్ అయ్యాక ఫ్రెండ్స్ మనం తీసుకుంటున్న మిర్చి కూడా ఫ్రెండ్స్, ఇవి కూడా కొంచెము కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలన్నమాట. ఓహో,
వేపుకున్న శనక్కాయ విత్తనాలు ఫ్రెండ్స్, పప్పులు, మిరపకాయలు, చింతపండు, ఎర్రగడ్డలు, కొంచెం తెల్లగడ్డ, పచ్చి కొబ్బరి ఫ్రెండ్స్. ఈ చట్నీ వీటి కాంబినేషన్తో చట్నీ ఫ్రెండ్స్ దోశలకి సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. రవ్వ దోశ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్ అనమాట. సో తక్కువ రెండే రెండు చిన్న దోశలు వేసుకున్నాను ఫ్రెండ్స్. కొబ్బరి, లేత కొబ్బరి చట్నీ కదా, సో ఇది ఎక్కువ తినాలన్నమాట. సో డైట్ ఉన్నప్పుడు ఇలానే ప్లానింగ్ ఉండాలి ఫ్రెండ్స్. సో ఏది పడితే అది, ఎలా పడితే అలా కడుపు నిండా తేంపులు వచ్చే వరకు తినేది కాదు కానీ ఫ్రెండ్స్, కొంచెం మన ఆరోగ్యాన్ని కాపాడుకునే ఆలోచన ఉండాలి. సో యాక్చువల్గా ఇది ఇప్పుడు టైం వచ్చేసి 3 అయిందనమాట, ఆఫ్టర్నూన్ 3. నేను నైట్ కానీ ప్లాన్ చేశాను ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే ఇంట్లో పిల్లలు వస్తున్నారంటే నేను ఇలా ప్లాన్ చేశాను, కానీ ఇంట్లో ఇలా రెడీగా ఉంటే తొందరగా తినేయాలనిపిస్తుంది అనమాట. అదే ఇప్పుడు వచ్చిన సమస్య. డైట్లో ఉన్నప్పుడు వేరే వాళ్ళు ఎవరన్నా మనల్ని డిస్టర్బ్ చేసినా చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఏమన్నా తినమని ప్రెజర్ చేసినా, అవునా కదా ఫ్రెండ్స్, ఇలా అనమాట. సో ఇలా అయితే చాలాసార్లు ట్రై చేశాను ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంటుంది అనమాట. చట్నీ ఎక్కువ, కొంచెం దోశ, సూపర్ అంటే సూపర్ ఫ్రెండ్స్. సో హెల్త్ గురించి ఇంకా ఇంకా ఏమన్నా కొత్త కొత్త విషయాలు మనకు తెలియనివి ఉన్నా కూడా వాటిని స్టడీ చేసి ఇంకా చాలా విషయాలు తెలుసుకొని సో మనం వంట చేసే విధానం పూర్తిగా మార్చుకోవాలి ఫ్రెండ్స్.